Editorial కోలంలోని మరొక సంపాదకీయం ఇది. కాకపోతే ఇది ప్రింట్ అనే తెలుసు కదా, ప్రింట్ అంటే ఏ వార్తల్ని ఎక్కువగా ప్రచురిస్తుందో the print, అందులో పబ్లిష్ అయింది. ఒరిజినల్ స్టోరీ శేఖర్ గుప్తా వ్రాశారు. శేఖర్ గుప్తా రాసింది తెలుగులోకి అనువదించి ఇక్కడ Editorial కోలంలో పెట్టారు. ఒకసారి ఆ వివరాలు ఏంటో చూద్దాం. శీర్షిక ఏంటంటే మోదీ 4.0 ప్రచారం. ఇది 3.0 కాదు, 4.0. ఎందుకు అంటే, అండ్ బిఫోర్ that గుర్తుపెట్టుకోండి, ఇది శేఖర్ గుప్తా ఒపీనియన్. మనం సంపాదకీయాలు రీడౌట్ చేస్తున్నప్పుడు ఆ యొక్క వ్రాసినటువంటి వ్యాసకర్త ఆలోచనలు, ఒపీనియన్లు అని మనం గమనించాలి. అన్ని ఒపీనియన్స్ను పరిశీలించినప్పుడే మనకు అర్థవంతమైనటువంటి విషయం బోధపడుతుంది. కంటెంట్లోకి వెళ్దాం. జనంలో బ్రాండ్ ఇమేజ్ సంపాదించుకున్న నేతల దృక్పథం మారింది. తమ అనుభవం, ప్రజాకర్షణ ముందు వయసు అడ్డంకి కాదని నమ్ముతూ ఉన్నారు. ఇటు అంతర్జాతీయ నేతలను చూస్తే ఇదే విషయం స్పష్టంగా అర్థమవుతుంది. China Xi, America Biden, Trump, Russia పుతిన్లది కూడా అదే దారి. ఇప్పుడు ఇదే కోవలోకి నరేంద్ర మోదీ వచ్చి చేరారు. ఆయన ఇప్పుడు దేశవ్యాప్తంగా ఎన్నికల ప్రచారంలో అలుపు సొలుపు లేకుండా పాల్గొంటూ ఉన్నారు. ప్రతిరోజు దేశంలో అటు ఇటు తిరుగుతూనే ఉన్నారు. గంటల కొద్ది సమయం ప్రచారానికి వెచ్చిస్తూ ఉన్నారు. ఎక్కడా తాను అలసిపోయినట్లు కనీసం కనిపించడం లేదు. తనకు ఇంకా దేశాన్ని ముందుండి నడిపించగల శక్తి సామర్థ్యాలు ఉన్నాయని, తానింకా చాలా కాలం దేశ రాజకీయాల్లో ఉంటానని పరోక్షంగా స్పష్టం చేస్తున్నారు. అసలు ఆయన ఇప్పుడు చేస్తున్నది మోదీ 3.0 ప్రచారం కాదు, మోదీ 4.0 కోసం అనేది స్పష్టమవుతోంది. ఇదే విషయాన్ని ఇప్పటికీ ఇద్దరు భాజపా అగ్రనేతలు బహిరంగ సభల్లోనే స్పష్టం చేశారు. మొదటి వ్యక్తి రక్షణ మంత్రి, భాజపా మాజీ అధ్యక్షుడు రాజ్నాథ్ సింగ్. దేశంలో పేదరికాన్ని నిర్మూలించడానికి ప్రధాని మోదీని మూడోసారే కాదు నాలుగోసారి కూడా గెలిపిస్తామని ప్రతిజ్ఞ బూనాలని, ప్రజలు కంకణం కట్టుకోవాలని ఇటీవల దర్భంగా సభలో పదే పదే ప్రకటించారు. అలాగే భాజపా మరో అగ్రనేత అమిత్ షా కూడా మరింత స్పష్టంగానే ఈ అంశాన్ని విశదీకరించారు. ఇటీవల జరిగిన ఒక మీడియా కాంక్లేవ్లో ఆయన మాట్లాడుతూ, విపక్ష కాంగ్రెస్ 2029కి కాదు 2034కి ఇక యుద్ధానికి సిద్ధం కావాలని, అప్పటి వరకు మోదీయే హస్తినాధిపతి అని విస్పష్టంగా చెప్పారు. దీన్ని బట్టి నరేంద్ర మోదీ 2024లోనే కాదు 2029కి కూడా ప్రధానమంత్రి పదవికి ఏమాత్రం పోటీ లేకుండా ఎన్నికవడానికి మార్గం సుగమం చేసుకుంటున్నట్లుగా చెబుతూ ఉన్నారు. ఇక భాజపాలో 75 సంవత్సరాల వయస్సు లిమిట్ మాటేమిటి అన్న ప్రశ్నలు కూడా ఉదయిస్తూ ఉన్నాయి. కానీ అసలు ఆ సమస్య ఎందుకు వస్తుంది, ఎవరు లేపారని భాజపా నేతలే ప్రశ్నిస్తూ ఉన్నారు. అంటే అవకాశం ఉన్న నేతలెవరికీ 75 ఏళ్ల వయస్సు అడ్డంకి కాదన్నది వారి అభిప్రాయం. అనుభవం, అపార ప్రజాభిమానం ముఖ్యంగా మారిపోయింది. అయినా పలువురు అంతర్జాతీయ నేతలతో పోల్చుకుంటే మోదీ ఇంకా చాలా ఏళ్ల పాటు రాజకీయాల్లో సేవలు అందించవచ్చును అన్నది వారి అభిప్రాయంగా ఉంది. కమ్యూనిస్టు దేశాల్లోని ఈ నిబంధన అడ్డు కానప్పుడు ప్రజాస్వామ్య దేశంలో దానికి విలువ ఎక్కడుందని ప్రశ్నిస్తూ ఉన్నారు. రాజ్నాథ్, అమిత్ షాల వ్యాఖ్యలను పక్కన పెట్టి మోదీ ప్రచార సరళిని గమనించిన ఇదే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ముఖ్యంగా తమిళనాడు, కేరళలో ఆయన ప్రచార ఉధృతిని గమనిస్తే ఆయన ఇంకా చాలా శక్తివంతంగా ఉన్నారనే చెప్పొచ్చు. ఈ ఎన్నికల్లో భాజపాకు తమిళనాడులో ఓటింగ్ శాతం అమాంతం 17% వరకు పెరుగుతుంది అనడానికి డిఎంకే నేతలే పరోక్షంగా అంగీకరిస్తూ ఉన్నారు కూడా. 1-2 సీట్లు వచ్చినా కూడా ఆశ్చర్యం లేదని చెప్తూ ఉన్నారు. అయితే మోదీ ఇంత శ్రమ పడడానికి అసలు కారణం 2029లో ఆయన తమిళనాడును స్వీప్ చేసేందుకేనట. దేశంలో కుటుంబ పార్టీలను గమనిస్తే ఒక విషయం స్పష్టమవుతోంది. ఆయా పార్టీల మూడో తరం రంగంలోకి వచ్చేసరికి పవర్ కోల్పోవడం జరుగుతోందని చరిత్ర చెబుతోంది. నెహ్రూ, గాంధీ కుటుంబం నుంచి కరుణానిధి వరకు కూడా తీసుకుంటే ఇదే బాట పడుతున్నట్లుగా చరిత్ర చెబుతోంది. మరి ఉదయనిధి మూడో తరానికి వచ్చేసరికి 2029లో కూడా ఇదే పరిస్థితి తమిళనాట తప్పదని పరిశీలకుల ఉవాచ. పైగా తమిళనాడులో రాజకీయ శూన్యత పెరుగుతోంది. ఇప్పటికే ద్రవిడ రాజకీయ రంగంలో ఏఐడిఎంకే చీలిపోయి ఉంది. మరిన్ని ముక్కలు చెక్కలుగా అవుతుందేమో తెలియదు. కుటుంబ పార్టీలు మతం లేదా ప్రాంతీయ విధానాలు, వాదాలతో ఎక్కువ కాలం ప్రజాక్షేత్రంలో మనలేవని పరిశీలకులు స్పష్టం చేస్తూ ఉన్నారు. ఇందుకు శిరోమణి అకాలీదళ్ను ఉదాహరణగా చెబుతూ ఉన్నారు. ఇదే దారిలో ఇప్పుడు మోదీ దాడి తమిళనాడు కూడా జరుగుతోందని చెబుతూ ఉన్నారు. అలాగే కేరళలోనూ సాగుతోంది. యూడీఎఫ్ నుంచి ఓటు బ్యాంకు చేరనుంది. క్రైస్తవులు, ముస్లింల మధ్య విభేదాలు ఉన్నాయి. ఈసారి క్రైస్తవులు మోదీ వైపు చూస్తున్నారన్న అభిప్రాయం ఇప్పటికే వ్యాప్తిలో ఉంది. 2029 వచ్చేసరికి యూడీఎఫ్, ఎల్డీఎఫ్ల ఓటు బ్యాంకు ముక్కలై చెక్కలై భాజపాకు లాభిస్తుంది అన్నది పరివార్ నిశ్చయ నమ్మకం. కాంగ్రెస్ నేతలు ఆంటోనీ, కరుణాకరణ్ల వారసులు 2029 నాటికి భాజపాలో ఉంటారని భావిస్తున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఇప్పుడు పొత్తు సాగుతున్న 2029 నాటికి ప్రధాన పార్టీగా ఉన్న తెలుగుదేశం మరింత బలహీనపడి మూడో తరం నేతలంతా కూడా భాజపా వైపు మొగ్గుతారని భాజపా విశ్వసిస్తోంది. అదేవిధంగా బీహార్లో చిరాగ్ పాస్వాన్ దెబ్బకు ఇప్పటికే నితీష్ బలహీనపడిపోయారు. హర్యానాలో దుష్యంత్ చౌహాన్ ఇప్పటికే బలహీనపడిపోయారు. మహారాష్ట్రలో శివసేన ముక్కలవగా ఏక్నాథ్ షిండే ముక్క భాజపా లేనిదే మనలేదన్న సంగతి తెలిసిందే. ఇలా ప్రతి రాష్ట్రంలో పరిస్థితులు భాజపాకు అనుకూలంగా మార్చుకుంటూ మోదీ సాగుతున్నారు. అందుకే ప్రస్తుతం సాగుతున్న ప్రచారం మోదీ 3.0 కోసం కాదని, ఇప్పటికే గెలుపు ఖాయమైపోయినందున మోదీ 4.0 పునాదులు వేస్తున్నారు అనడంలో ఆశ్చర్యం లేదు అంటూ శేఖర్ గుప్తా తన X ఖాతాలో పేర్కొన్నారు. అది ఈ సంపాదకీయం సారాంశం.